ఈరోజు విస్తారకరమైన దినం ఆల్మోస్ట్ ఆల్ ఒక లెజెండ్ లాగే జీవితాన్ని సాగించిన పెద్దలు ఎంతో మందికి ఉపాధి కల్పించిన పెద్దలు ఈ రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా ఇండియా మొత్తం మీద హైయెస్ట్ సర్క్యులేషన్ పేపర్ ఏదైనా ఉందంటే ఈనాడు పేపర్ని ఆ స్థాయికి తీసుకొచ్చిన పెద్దలు రామోజీరావు గారి అకాలం మరణం చెందడం అనేది బాధాకరం వారు ఆత్మకు శాంతి చేకూరాలని మేము అందరి పార్టీ తరఫున మా తరఫున ప్రార్థిస్తున్నాం ఈ సందర్భంగా విషయాలు అతని గురించి చెప్పి ముగిస్తాను ముఖ్యంగా చాలామందికి రామోజీరావు గారి లైఫ్ ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లో డబ్బులు రూపాయి కూడా దొరకని పరిస్థితుల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఒక పదివేల రూపాయలు అడిగి నేను చిన్న వ్యాపారం చేసుకుంటాను నాకు అవకాశం ఇవ్వండి అంటే అరే ఇప్పుడు నువ్వేం వ్యాపారం చేస్తారా బాబు నువ్వే నీకేం తెలుసు అంటే నాకు పదివేలు ఇవ్వండి మీకు ఎందుకని చెప్పి పదివేలు తీసుకొని ఒకసారి నాకు తెలిసి సెవెంటీ ఎయిటా ఈనాడు స్థాపించింది సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫోర్ లో ఈనాడు పేపర్ని స్థాపించి ఈరోజు తెలుగు వాళ్ళు గర్వించేలా ప్రపంచం మొత్తంలోనే ఈనాడు పేపర్ని ఆ స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు రామాచార్య గారు అది ఒకటే కాదు ఎన్నో పరిశ్రమలు పెట్టాడు ఇవాళ రాష్ట్రంలో ఇండియాలోనే ఒక ఫిల్మ్ ఇండిస్ట్రీకి కావాల్సిన స్టూడియోని కట్టి ఒక రికార్డు సృష్టించారు దాంట్లో కూడా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగారు మార్గదర్శి మీకు తెలిసి వేళ సౌత్ ఇండియాలోనే ఒక ఫేమస్ కలిగిన మార్కెట్ కిక్ ఫండ్స్ కూడా మెయింటైన్ చేసి ఎవరిని మోసం చేయకుండా చాలామంది ఏమనుకున్నారంటే అతను మోసం చేసి డబ్బు కో డబ్బు కూడబెట్టడం అనేది ఎవరినైనా మోసం చేసి డబ్బు కూడబెట్టి అకౌంట్ ఇస్తే అది తప్పు ఈవేళ ప్రజల దగ్గర నుంచి టైంకి మీరు ఎవరైనా రామోజీరావు సీట్ కట్టారు ఎప్పుడైనా రామోజీరావు గారు కంపెనీలో చీటు కట్టిన వాళ్ళ డబ్బు మన డబ్బే మనకు రాదు అలాంటిది ఎవరి డబ్బైనా తినేస్తాడనేది చాలా అపోహ అతను ప్రభుత్వాన్నో బ్యాంకులను ఎవరినో వాడుకొని అతనికి కావాల్సిన డబ్బు సంపాదించి ఈ సమస్యలను పెద్ద చేసుకున్నా తప్పితే ఎవరిని మోసం చేయలేదు కొన్ని పర్సనల్గా జరిగి ఉండొచ్చు ఉదాహరణకి ఎక్కడైనా మన ఈనాడు ఆఫీస్ వైజాగ్లో పెద్ద ఇష్యూ జరిగింది ఆ ఓనర్కి మనకి ఒక ప్రశ్నలు కూడా ఉంటాయి అవి తప్పితే అతని జీవితం చాలామంది యువకులకి మనకి ఆదర్శంగా నిలిచాడు అటువంటి మహానుభావుడు ఈవేళ చనిపోవడం అనేది ఈ రాష్ట్రానికి తీరం లోటు ఆ కుటుంబానికి తీరం లోటు మరి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా ఆ కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మరి అతనికి మరి ఆత్మశాంతి చే కావలసిన ఇవన్నీ కూడా భగవంతుడు కల్పించాలని కోరుతూ